హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి మజ్జిగ పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మీ దగ్గర మజ్జిగ ఉన్నా లేదా పెరుగు ఉన్నా, పెరుగు ఉంటే ఇలాగ కలుపుకుని చల్లకాంతో ఇలాగ బాగా చిలుక్కోవాలండి. మజ్జిగలా చిలుక్కుని మనం కొంచెం వాటర్ కలుపుకుని కొంచెం చిక్కగానే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చక్కగా కలుపు కలుపుకోవాలి ఈ మజ్జిగని. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుని దీనిలో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపులు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దానిలో ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి బాగా వేయించుకోవాలండి తాలింపులు. ఇవి బాగా వేగిన తర్వాత ఇది చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకైనా ఫ్రైలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రై అయితే ఇంకా అస్సలు లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైలోకి బాగుంటుంది. మజ్జిగ ఉన్న పెరుగు ఉన్న ఇలాగా మనము తాలింపు వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత మనం మజ్జిగను ఈ తాలింపులో వేయడమేనండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకుని ఈ మజ్జిగ పులుసును ఒకసారి ట్రై చేయండి. ఇవి దొండకాయ ఫ్రై అయినా, బంగాళదుంప ఫ్రై, అలాగే చికెన్ ఫ్రై, ఫ్రైల్లోకి ఏ ఫ్రైల్లోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేండి, తాలింపు వేసుకొని మనము సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. నేను నేనైతే ఈరోజు దొండకాయ ఫ్రై చేశానండి. దొండకాయ ఫ్రైలోకి మజ్జిగ పులుసు పెట్టుకున్నాను. చాలా సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేసి ఈ వీడియో ఎలా ఉన్నదో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.